అదేంటోనండి, మన కళ్ళ ముందు ఎన్ని రకాల కూరలు పెట్టినా ఒక్క రోటి పచ్చడి ఉంటే చాలు, మనసు దాని వైపే లాగేస్తుంది. నేను చేసిన ఈ దొండకాయ పచ్చడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. దొండకాయలు నీట్గా కడిగి రౌండ్గా కట్ చేసి పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి కొన్ని పల్లీలు కొన్ని నువ్వులు వేపేసి తీసుకోవాలి. అదే ప్యాన్లోకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకుని రెండు టమాటాలను కూడా వేసి అవి కూడా మెత్తగా మగ్గిన తర్వాత తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి దొండకాయ ముక్కలు సాల్ట్ కొంచెం చింతపండు కూడా వేసి బాగా కలిపి దొండకాయలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు రోట్లోకి పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుని బాగా దంచుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఉడికించిన టమాటాలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి బాగా నలిపిన తర్వాత దాంట్లోకి ఉడకపెట్టుకున్న దొండకాయలు, చింతపండు ఉంది కదా అది కూడా వేసి బాగా రుబ్బుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి కచ్చాపచ్చాగా అలా దంచండి. అంతే, సింపుల్ గా దొండకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే పోపు పెట్టుకోండి. నాకు పోపు లేకుండానే పచ్చి పచ్చడి, రోటి పచ్చడి అంటే ఇష్టం. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసేయండి.